ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కలలో కానీ మీకు కాకులు కనిపిస్తున్నాయా? దాని అర్థం ఏంటో తెలుసా? సో అదే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. మనకు నిద్రలో వచ్చే కలలన్నీ కూడా అసంకల్పిత మనసులోని చిత్రాలు. కలల శాస్త్రంలో మనం చూసే ప్రతి కళకు అర్థం ఉంటుంది. అలాగే కొన్ని కలలు మన భవిష్యత్తులో జరిగే అరిష్టమైన సంఘటనలు కూడా సూచనగా చెప్తారు. మీ కలలో చాలా రకాల సంఘటనలు మీకు కనిపించి ఉంటాయి. కాబట్టి ప్రతి కళకు ఉండే సొంత అర్థం ఒకటి ఉంటుంది. లేదంటే శుభమా అశుభమా అనేది తెలుసుకోవాలి కూడా మనం. అలాగే కలలో కాకి కానీ కనిపిస్తే అర్థం ఏంటి? కలలో కాకిని చూడడం అశుభం. ఇది భారీ ప్రమాదాన్ని సూచనగా చెప్పవచ్చు. ఎవరి మరణ వార్త అయినా వినే అవకాశం ఉంది. మీరు మీ కలలో కాకిని చూస్తే మీ జీవితంలో ఏదో మార్పు వస్తుందని అర్థం చేసుకోవాలి. వారి కర్మ ఫలితంగా ఏదో అనుభవిస్తున్నారని అంటారు. కలలో కాకి కనిపిస్తే ఉదయాన్నే శనిదేవుని దర్శించుకోవాలని పెద్దలు కూడా చెప్తారు. అలాగే మీ కలలో నల్లని వస్త్రాలు లేదా ఎక్కువగా నల్లని దుస్తులు ధరించే వ్యక్తి కనిపిస్తే అది అనారోగ్యానికి సంకేతంగా కూడా అనుకోవాలి. ఇక కలలో తుఫాను లేదా ఇల్లు కూలిపోతుంటే, తుఫాను లేదా ఇల్లు కూలిపోతున్నట్లు కలలుగాని వస్తే దురదృష్టం నీడల మీపై పడుతుందని అర్థం. మీ జీవితంలో చాలా నష్టం ఉండవచ్చు అనడానికి సంకేతం. అలాగే కలలో చంద్రగ్రహణం లేదా సూర్యగ్రహణం కనిపించడం కూడా అశుభం. అలాంటి కల ఒక వ్యక్తి తన జీవితంలో తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అనడానికి సూచనగా చెప్పవచ్చు. ఇక కలలో అడవి జంతువులు పక్షులు గాని కనిపిస్తాయి. కలలో అడవి జంతువులు వెంబడించే దృశ్యాలను చూడటం ప్రతికూల ఫలితాలకు సంకేతం. అలాంటి కల తీవ్రమైన ఆర్థిక నష్టానికి సూచనగా చెప్పవచ్చు. అలాగే మీ కలలో పక్షులు ఎగురుతూ ఉంటే మీరు త్వరలో ఆర్థికంగా నష్టపోతారని అర్థం. మీరు కలలో పెద్ద శబ్దం విన్నట్లయితే అది ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య వివాదానికి సంకేతంగా కూడా చెప్పవచ్చు. కాబట్టి ఇటువంటి సంకేతాలు కానీ మీ కలలో అనిపిస్తే అవి ఒకసారి మీరు అంచనా వేసుకోగలరు. Thank you for watching.